హలో అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి, 8:30 నైట్ అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే కాసేపు మిషన్ ఎక్కాను. ఉదయం లేసి అయితే ఖాళీగానే ఉన్నానండి. మధ్యాహ్నం వర్క్ అయితే పని చేశాను. మధ్యాహ్నం నుంచి కొంచెం రెస్ట్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మిషన్ ఎక్కి ఒక 2 బ్లౌజులు అయితే కుట్టాను. ఇంకొక బ్లౌజ్ కూడా ఇగోండి, ఈ బ్లూ కలర్ బ్లౌజ్ కూడా పెట్టున్నాను అనమాట. ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నా కూడా మన ఛానల్లో అయితే వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయాయండి. ఒకప్పుడు చాలా మంచిగా వ్యూస్ వస్తూ ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు అంత డల్ అయిపోయిందో ఛానల్ అయితే నాకైతే అర్థమే కావట్లేదు. ఎంత బాగున్న ఛానల్ కనీసం పెడితే 500 1000 వ్యూస్ అన్నా వచ్చేటివి. 20,000 మంది సబ్స్క్రైబర్స్ ఉండారనే కానీ అసలు వ్యూస్ అయితే చాలా తగ్గిపోయాయండి. అసలు ఎందుకో నా కంటెంట్ నచ్చట్లేదో ఏందో ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కూడా 1000 వ్యూస్ కూడా రావట్లేదు. కంటెంట్ ఏమన్నా మార్చాలా, లేకపోతే బ్లౌజ్ కటింగ్స్ పెడుతున్నాను కానీ అసలు రీచ్ వెళ్ళట్లేదు అనమాట. టైం కేటాయించి వీడియోస్ చేయాలి అంటే నాకు వీలు కుదరట్లేదండి. అంత టైం దాని మీద స్పెండ్ చేసే బదులు ఒక బ్లౌజ్ కుట్టుకున్నా బాగుండు అనిపిస్తూ ఉంది. వ్యూస్ వస్తూ ఉంటే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఏమైందో ఏమో మొత్తానికైతే ఛానల్లో చాలా అంటే చాలా డౌన్ అయిపోయాయండి వ్యూస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇలాగానే ఉంటే వీడియోస్ అయితే 2 రోజులు ఆపేద్దామని అయితే అనుకుంటున్నానండి. వర్క్ టెన్షను, వీడియోస్ టెన్షన్ ఎక్కువైపోవడం వల్ల హెల్త్ కొంచెం ఇష్యూ అవుతుందన్నమాట. అదేదో మిషన్ మీదే కొంచెం ఉందాము అనేసి వీడియోస్ అయితే తగ్గిద్దాము, ఆపేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నాను. కానీ మళ్ళీ మనసు ఒప్పుకోదండి నాకు వీడియోస్ పెట్టకపోతే. మా ఆయన అయితే 2 రోజులు అయితే రెస్ట్ ఇచ్చేసేయి వీడియోస్కి అని అయితే చెప్తున్నాడు అనమాట. నాకు వీడియోస్ ఆపాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకు ప్రెజర్ ఎక్కువైపోతుంది కదా నీకు, మైండ్ ఊరికే మిషను ఆల్రెడీ బట్టలుదే కొంచెం ఎక్కువగా ఉంటుంది ఒత్తిడి, మళ్ళీ వీడియోస్ వ్యూస్ రాలేదని ఊరికూరికే చూసుకోవడము టెన్షన్ పడ్డం లాగా ఉందన్నమాట నాకు. అందువల్ల అయితే 2 రోజులు అయితే ఆపేసేయి అంటున్నాడు. మీరైతే సపోర్ట్ చేస్తే కొంచెం పెడతారండి వీడియోస్. వ్యూస్ అస్సలు రావట్లేదు నాకైతే, సారీ వ్యూస్ అయితే అస్సలు రావట్లేదండి. అందువల్ల ఏంటంటే ఇంకా ఆయన ఆపేసి 2 రోజులు రెస్ట్ తీసేసుకోపోయి ఎందుకు పెద్దగా చూడట్లేదు కదా అని అయితే అంటున్నాడు అనమాట. మీకు నోటిఫికేషన్ వస్తుందో లేదో అసలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అసలు ఎందుకు వ్యూస్ రావట్లేదు, మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. కంటెంట్ ఏమైనా మారద్దామా, ఓకేనా ఫ్రెండ్స్? చెప్పండి ప్లీజ్, కామెంట్ చేయండి.